Please do not smoke and drink alcohol.
Welcome to my YouTube channel guys. నా పేరు ఉమేష్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కోల్కతాలో డాక్టర్ మీద జరిగిన ఒక సంఘటన గురించి అయితే చెప్పబోతున్నాను అనమాట. ఇది రేపా, ఇది మర్డరా, ఇది సూసైడ్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో ఒక డాక్టర్ ముప్పై ఆరు గంటల సేపు పనిచేసి రెస్ట్ తీసుకోవడానికి డిన్నర్ చేసి ఒక హాల్లో వెళ్ళి రెస్ట్ తీసుకోండి అనమాట. అండ్ పొద్దునే వాళ్ళ తల్లిదండ్రులకి ఫోన్ అయితే పోవడం జరుగుతుంది. అన్న మీ అమ్మాయి సూసైడ్ చేసుకుందని ఫోన్ అయితే పోవడం అయితే జరుగుతుంది అనమాట. వాళ్ళు పరిగెత్తున వచ్చి హాస్పిటల్లో మూడు గంటల సేపు బయట నిల్చుకుంటారనమాట. ఆ పోలీసులు ఎవరైతే ఉంటారో ఆ సంఘటన ప్లేస్లోకి వీళ్ళని అలో చేయరు. మూడు గంటల తర్వాత వీళ్ళ తండ్రిని పంపిస్తారనమాట, నువ్వు ఒక్కడే పోయిరా అని. సో ఆ తండ్రి వెళ్ళి చూడగానే షాక్ అవుతాడనమాట. ఎందుకంటే తన కూతురు వస్త్రాలు ఒంటి మీద వస్త్రాలు లేకుండా రక్తం మడుగులో పడి ఉంటుందన్నమాట. విత్ పర్మిషన్ తీసుకొని ఒక ఫోటో తీసుకొని బయట రావడం అయితే జరుగుతుంది. అండ్ అక్కడ ఉన్న వాళ్ళ బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫోటో చూపించగానే ఆమె మీడియాలో చెప్పిన ఆమె మీడియాలో చెప్పిన మాటలు అనమాట ఇవి. ఆమె కంట్లో గాజు సీసాలు ఉన్నాయంట. అండ్ ఎక్కడ చూసినా రక్తం రక్తం ఉందన్నమాట. కాళ్ళు నైంటీ డిగ్రీస్లో ఇంచేశారనమాట, రెండు కాళ్ళు. అంటే ఇది ఖచ్చితంగా ఇది మర్డర్ జరిగిందని వాళ్ళైతే ఆ ఫోటో చూడగానే ఆమె అయితే మీడియా వాళ్ళతో చెప్పిందనమాట. ఆ తర్వాత రిపోర్ట్ రాగానే ఆ రిపోర్ట్ చూస్తేనే చాలామందికి ఇది రేప్ అని తెలిసిందనమాట. అది ఏ విధంగా ఉందంటే రిపోర్ట్లో ఏమని రాసిందంటే సెవరల్ ఇంజురీస్ అండ్ బాడీ మీద ఎక్కడ చూసినా ఇంజురీస్ ఉన్నాయన్నమాట. అండ్ ఆమె ఈ స్పైనల్ కార్డ్ ఏదైతే ఉందో గొంతు నొక్కి మరీ చంపారనమాట. అండ్ ఇది ఒక ఎత్తునైతే తన బ్యాక్ బోన్ ఉంటుంది కదా, వెన్నుపూస అనేది కదిలిందనమాట. అంటే బోన్స్ స్లైడ్ అయినాయి అనమాట. సో ఇదంతా ఒక ఎత్తునైతే ఆమె బాడీలో వన్ ఫిఫ్టీ గ్రామ్ స్పమ్ దొరకడం అనేది ఇది ఊహకే అందని ఒక విషయం అనమాట. ఎందుకంటే యాజ్ పర్ సైన్స్ ప్రకారం ఒక వ్యక్తికి మనకు దాదాపు అయితే ఒక మహా అయితే ఫార్టీ థర్టీ ఎంఎల్ స్పమ్ అనేది రిలీజ్ అవుతుందంటే, బట్ వన్ ఫిఫ్టీ అంటే దాదాపు అక్కడ రేప్ చేసిన సంఘటనలో దాదాపు ముగ్గురు నలుగురు ఉన్నారనేది అయితే ఇక్కడ కన్ఫర్మ్గా అర్థమవుతుంది అనమాట. అండ్ ఈ రిపోర్ట్ చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్థమైంది ఇది రేప్ అని. బట్ అక్కడున్న డాక్టర్లు కానీ అక్కడున్న పోలీస్ సిబ్బందులు కానీ దీన్ని సూసైడ్ కానీ చిత్రిస్తున్నారనమాట. ఈ హాస్పిటల్ యజమాన్యం కానీ పోలీస్ కానీ వీళ్ళ వెనకాల ఉన్న పొలిటికల్ లీడర్స్ కానీ నైంటీ నైన్ పర్సెంట్ డిస్ట్రాయ్ చేసే చూసారనమాట, డిస్ట్రాయిడ్ అయితే చేశారనమాట. బట్ రిపోర్ట్ని బట్టి ఇది రేప్ అని అందరికీ కన్ఫర్మ్ అయిందనమాట. బట్ పోలీసులు స్టిల్ దీన్ని రేప్ కాదు ఇది సూసైడ్ అని చిత్రిస్తున్నారనమాట. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క స్టేట్ నుంచి కదిలి వస్తున్నారు. హైదరాబాద్ ఢిల్లీ కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, కోల్కతా కానివ్వండి, ప్రతి ఒక్క ప్రజలు వెళ్ళి అక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే హాస్పిటల్లో దాదాపు three hundred to four hundred members ఉన్నారనమాట. వాళ్ళ మధ్యలోనే ఈ సంఘటన జరిగితే రేపొద్దున నలుగురు ముగ్గురు ఉన్న చోట అమ్మాయి సేఫ్గా ఎలా ఉండగలదు అనే దానికోసమే పాయింట్అవుట్ చేసి ఆ హాస్పిటల్ ఏదైతే ఉందో దాన్ని ధ్వంసం చేశారనమాట. అండ్ ఇది కానీ వాస్తవమే అండి, మూడు నాలుగు వందల స్టాఫ్ మెంబర్స్ ఉన్న హాస్పిటల్లోనే అమ్మాయి సేఫ్గా లేదంటే ఇంకా నార్మల్ చోటనే ఎలా సేఫ్గా ఉంటుందనేది దాని గురించి మనం అయితే ఖచ్చితంగా ఆలోచించాల్సిందండి. అండ్ ఇక్కడ మొన్న జరిగిన Disha rape case, Delhi rape case, and ఇప్పుడు ఈ లేటెస్ట్గా జరిగిన డాక్టర్ రేప్ కేసు, అండ్ మొన్న అనంతపురంలో జరిగిన ఒక తండ్రి ఒక కూతుర్ని రేప్ చేశాడు ఆ కేసు, ఇవన్నీ ఒక పరిగణనలో తీసుకున్నట్లయితే ఇక్కడ ఏం తెలుస్తుందంటే మన చట్టం అనేది సరిగ్గా లేదనమాట. మన చట్టం అనేది చుట్టంలాగా ఉందన్నమాట. నేరాలు చేసే వాళ్ళకి చుట్టంలాగా ఉందన్నమాట. ఎందుకంటే ఒక చట్టం సరైన చట్టం ఉంటే ఆ తప్పు చేయాలనే భయం ఉందా ఆటోమేటిక్గా పుడుతుందన్నమాట ఎవరికైనా సరే. ఉదాహరణకు మీరు చూడండి, ఏ వ్యక్తి అయినా సరే ఒక వ్యక్తిని చంపేశాడంటే అతను దాదాపు అంటే తొంభై రోజుల్లోనే బెయిల్ తీసుకుని బయట తిరుగుతున్నారనమాట. మనం చూస్తూనే ఉన్నాం. ఒక అతను ఒక అతను చంపాడు అంటే అతనికి ఆ శిక్ష అనేది లైఫ్ టైం వేయకుండా బెయిల్ ఇచ్చి బయటికి పంపించేస్తున్నారు. వాడు ఇంకా అలాంటి ఘోరాలు ఎన్నో చేస్తాడు. ఒక ప్రాణం తీసేవాడు వానికి ప్రాణం విలువ ఏముంటుంది? వాడిని మళ్ళీ బెయిల్ ఇచ్చి బయటికి పంపిస్తే వానికి ఒక ప్రాణం తీయడం, ఒక ఒక మనిషి ప్రాణం తీయడము, కోడి ప్రాణం తీయడం అనేది ఈక్వల్ అనమాట వానికి. అండ్ రీసెంట్లో ఒక స్టోరీ మీకు చెప్తే షాక్ అవుతారు. ఒక అతను దాదాపు రెండు వందల మందిని రేప్ చేశాడు. ఒక ఆమెను రేప్ చేస్తేనే జైలుకు వెళ్తాడు, ఇంకా ఒక ముప్పై నలభై రోజులనే బయటకు పంపించేస్తారు వాడిని. మళ్ళీ వస్తాడు, మళ్ళీ రేప్ చేస్తాడనమాట. ఈ విధంగా రెండు వందల మందిని రేప్ చేశాడనమాట అతను. అది రీసెంట్లీ మన ఏం చేశారంటే అక్కడ ఉన్న ఊరు ప్రజలు వాని కంట్లో కారం కొట్టి రోకల బండతో కొట్టి చంపేశారు వాడిని. అంటే లా అనేది ఇక్కడ చాలా వీక్గా ఉందన్నమాట. ఈ బెయిల్ సిస్టమ్ అనేది దొంగతనాలు చేస్తేనో ఏదో బెయిల్ ఉండాలి, కానీ ఒక అతను చంపేసి వెళ్ళేవానికి బెయిల్ ఎందుకు? మన వాస్తవాలు మాట్లాడుకుందామంటే ఒక అతన్ని చంపేసి ఒక మనిషిని చంపేసి వెళ్ళేవానికి వానికి బెయిల్ ఎందుకు? ఒక అతను ఒక ఆమెను రేప్ చేసినాడు, అతను జైలుకి వేసినారు, ఒక థర్టీ ఫార్టీ డేస్లో మళ్ళీ బెయిల్ మీద బయటికి తీసుకొచ్చారు అంటే వానికి బెయిల్ ఎందుకు? అంటే మనమే మన ప్రభుత్వమే చెప్తానమాట, నీకు బెయిల్ ఇస్తాం, బయట పోంగ ఇద్దరు ముగ్గురు రేప్ చేసి వచ్చే. మన ఈ బెయిల్ సిస్టమ్ అనేది సరిగ్గా లేదనమాట. ఈ బెయిల్ తండ్రిని చంపిన వాడు బయట తిరుగుతున్నాడు మన కళ్ళ ముందరే. సో ఈ బెయిల్ సిస్టమ్ అనేది బాగాలేదన్నమాట. సో ఇదంతా మారాలి, వీళ్ళు మారాలి అంటే సీరియస్ యాక్షన్ తీసుకోవడం అయితే జరగాలన్నమాట. ఒక వ్యక్తిని చంపితేనో ఒక ఒక ఆమెను రేప్ చేసినా సరే ఇలాంటి దారుణానికి పాల్గొంటే వాడిని ఖచ్చితంగా వానితో పాటు వాని ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఉరివేసే పడేయాలన్నమాట. ఇలాంటి ఒక చట్టం చేసుకొస్తే ఖచ్చితంగా అందరిలో ఒక భయం అనేది పుడుతుందన్నమాట. ఈ బెయిల్ సిస్టమ్ వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు పోతాను రేపు వస్తాను, సినిమాలో చూస్తూ ఉంటారు కదా, మా నాన్న ఎమ్మెల్యే, నేను వస్తా బెయిల్ మీద ఇంకా నరుకుతా, ఇవి అనమాట. ఈ లూప్ హోల్స్ అనేవి ఇలా నేరం చేయడానికి ఎంతో సహకరిస్తున్నాయి అనమాట. ఇప్పుడు నేనైనా సరే నాకేముంది, ఒకరిని చంపేసి జైలు పోతా, మూడు రోజుల్లో ముప్పై రోజుల్లో వస్తా, ఇంకొకరిని చంపేస్తా, ఇవన్నమాట. ఈ బెయిల్ సిస్టమ్ అనేది బాగాలేదు, ఇది మార్చాలి, కంపల్సరీ మార్చాలన్నమాట. ఇప్పుడు జరిగిన సంఘటన దిశ కేసు కానివ్వండి, ఢిల్లీ రేప్ కేసు కానివ్వండి, ఇప్పుడు డాక్టర్ కేసు కానివ్వండి, మొన్న జరిగిన మూడో క్లాస్ అమ్మాయిను చిన్న పిల్లలు తొమ్మిదో క్లాస్ ఏడో క్లాస్ చదివే వాళ్ళు రేప్ చేస్తే వీళ్ళు తండ్రి తండ్రులు వెళ్ళి ఆమెకు రాయి కట్టి ఏదో కాలువలో పడమైతే జరిగిందనమాట, ఎవిడెన్స్ లేకుండా చేయడానికి. ఈ చిన్న పిల్లోళ్ళే ఇలా చేయడానికి వాళ్ళు ముందుకు వెళ్తున్నారంటే చిన్న పిల్లలు వాళ్ళ ఫ్యామిలీలో పెంపకం బాగాలేదన్నమాట, వాళ్ళ ఫ్యామిలీ ఇచ్చే ఎథిక్స్ కానీ ఇవి బాగాలేవు అనమాట. సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే ఫ్యామిలీతో సహా ఉరి వేసి పారదెంగాలన్నమాట. మన చట్టంలో ఎక్కువ బొక్కలు ఉన్నాయన్నమాట, బెయిల్ సిస్టమ్ మారాలి. అండ్ నిజంగా అంటే మనం ఇక్కడ కూర్చొని వీడియో చేయడం వల్లనో పోస్ట్ షేర్ చేయడం వల్లనో ఇదైతే మనం ఒక్కరి చేతిలో పని కాదనమాట. మనమంతా ఏకమై ఈ సిస్టాన్ని మార్చొచ్చు అనమాట. ఈ రేపులు మర్డర్ చేసే వాళ్ళకి ఆన్ the spot ఉరి శిక్ష వేయాలి, ఫ్యామిలీతో సహా వాళ్ళ ఫ్యామిలీని కూడా రేప్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్యామిలీతో సహా ఉరి వేసేయాలి అని ఒక సిస్టమ్ పెడితే ఖచ్చితంగా రేపులు అనేవి ఖచ్చితంగా జీరోకి వస్తుందన్నమాట. నేను చెప్పేది ఒకటే అండి, నా వీడియో ద్వారానో మీరు పెట్టే పోస్ట్ ద్వారానో దీంట్లో మార్పు రాదనమాట. నేను ఈ వీడియో ద్వారా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను అనమాట, చట్టం చుట్టం అయితే ఏమైనా చేయొచ్చు అనే ఒక అధికారం, ఒక అహంకారం అనేది ఉంటుందన్నమాట. సో చట్టం ఎప్పటికీ చుట్టం కాకూడదు అనమాట. ఆ చుట్టం కాకూడదు అంటే చట్టం చట్టం పట్ల భయం అనేది కలిగించాలన్నమాట. ఆ భయం అనేది కలిగించాలంటే యాక్షన్ అనేది సీరియస్గా తీసుకోవాలన్నమాట. ఈ చిన్న చిన్న లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో, మర్డర్ చేసిన వాళ్ళని బెయిల్ ఇచ్చి బయట పంపించడం, తొంభై రోజుల కన్నా ఎక్కువ జైల్లో ఉంచకుండా బెయిల్ ఇచ్చి బయటికి నూకేస్తారనమాట వెళ్ళు అని, అండ్ డబ్బులు కట్టినా సరే బెయిల్ ఇస్తారనమాట. సో ఈ లూప్ హోల్స్ అనేవి మనం కరెక్షన్ చేసుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చట్టం చట్టం అంటే ఒక భయం అనేది కలిగిస్తుంది అనమాట. మీరు చూస్తూ ఉంటారు పోలీసులు పడతాడేమో అని భయంతో హెల్మెట్ వేసుకుని పోతూ ఉంటారు. ఆ భయము పోలీసు వాళ్ళని చూసి కాదు, పోలీసు వాడు నా దగ్గర ఉన్న వంద రూపాయలు యాడ లాగేస్తాడని భయం అనమాట. ఆ భయం కాదు, పోలీసు వాళ్ళని చూస్తేనే భయం ఉండాలన్నమాట. అంటే ఆ చట్టం అనేది మారాలి, మన లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో అవి అనేది ఖచ్చితంగా మారాలన్నమాట. అవి మారితేనే ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి తగ్గుకుంటూ వస్తాయన్నమాట. లేదు మన కాన్స్టిట్యూషన్ ఈ విధంగా ఉంది, లా ఈ విధంగా ఉందంటేనే మనం కనుక రోజుకి ఇంకా రెండు మూడు అంటే రేపు పొద్దున్న మన అక్క చెల్లెలు కానీ భయపడతారు మనం చూసి అనమాట. సో ఈ విధంగా అనేది మన దేశం అనేది తయారవుతుంది అనమాట. సో నా వీడియో ద్వారా ఇంతే చెప్పాలనుకున్నాను. అండ్ దీని దీని గురించి అయితే కంపల్సరీ ఫైట్ చేస్తాం, సోషల్ మీడియాలో అని కాదు, వీలైతే మనం ఆ సంఘటన జరిగిన ప్లేస్ కాడ వెళ్ళి ఎవరైతే ప్రొటెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఒక చెయ్యి ఇచ్చి వాళ్ళ చేతిలో చేయి పెట్టి మేము కానీ నిలబడతాం అనమాట, మేము ఉన్నామని. సో.